హైదరాబాద్లో బిడ్డలతో కలిసి తల్లి విజయరెడ్డి ఆత్మహత్య చేసుకున్న ఘటనలో పోలీసుల దర్యాప్తు ముమ్మరమైంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం, మంచి జీతం, ఆర్థికంగా స్థిరపడిన కుటుంబం అయినప్పటికీ ఆమె ఎందుకిలా చేసింది? ఇంటర్ చదువుతున్న పిల్లలు కూడా తల్లి తీసుకున్న ఇంత కఠిన నిర్ణయాన్ని ఎందుకు సమర్థించారు? ఈ ప్రశ్నలకు మానసిక కుంగుబాటే ప్రధాన కారణం కావచ్చనే సమాధానాలు వినిపిస్తున్నాయి.
హైదరాబాద్లోని చర్లపల్లిలో రైలు పట్టాలపై ఇద్దరు పిల్లలు చేతన్ రెడ్డి, విశాల్ రెడ్డితో కలిసి తల్లి విజయారెడ్డి ఆత్మహత్య చేసుకోవడం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది. విజయారెడ్డి రాసిన మరణ శాసనం వెనుక ఒంటరితనమే ప్రధాన కారణం కావచ్చని పోలీసులు అంచనాకొచ్చారు. తండ్రి విదేశాల్లో ఉండడంతో తమకు అన్నీ తానే నడిపించే అమ్మ మాటే శిరోధార్యంగా పిల్లలు భావించి ఉంటారు. ఆత్మహత్యకు ముందు కారులో తల్లి మాటలో ప్రభావం చూపి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. పోస్టుమార్టం అనంతరం 3 మృతదేహాల్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దుబాయ్ నుంచి సురేందర్ రెడ్డి వచ్చాక ఆదివారం భువనగిరి జిల్లా బొల్లేపల్లి గ్రామంలో అంత్యక్రియలు నిర్వహించారు. హైదరాబాద్ ఉప్పల్ రాఘవేంద్రనగర్లో తల్లి పుష్పలతతో కలిసి విజయారెడ్డి పిల్లలతో కలిసి ఉంటున్నారు. ఆమె భర్త సురేందర్ రెడ్డి దుబాయ్లో ఉద్యోగం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన సురేందర్ రెడ్డి కుటుంబం యాదాద్రి జిల్లా భువనగిరి మండలం బొల్లేపల్లిలో స్థిరపడ్డారు. 2007లో సురేందర్ రెడ్డి, విజయారెడ్డి వివాహమైంది. సురేందర్ రెడ్డికి 4 ఏళ్ల క్రితం దుబాయ్లో ఉద్యోగం రావడంతో అక్కడికెళ్లారు. విజయారెడ్డి IT కంపెనీలో టీం లీడర్గా పనిచేస్తున్నారు. 8 ఏళ్ల క్రితం చెంగిచెర్లలో సొంత ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. భర్త దుబాయ్లో ఉంటూ ఏడాదికోసారి వచ్చి వెళ్లేవాడు. ఆమె ఉద్యోగం IT కంపెనీలో రాత్రి విధులు కావడంతో పిల్లలిద్దరినీ హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు. పండుగలు, సెలవు రోజుల్లో పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేదని బంధువులు తెలిపారు. భార్యాభర్తల మధ్య పెరిగిన దూరం ఆమెలో ఒంటరిననే భావనను పెంచింది. దగ్గరి బంధువులు, స్నేహితులతో ఇదే విషయాన్ని పదే పదే పంచుకుంటూ బాధపడేదంటూ విజయారెడ్డి సమీప బంధువులు చెప్పారు. ఇంతటి కఠిన నిర్ణయం తీసుకుంటుందని ఊహించలేకపోయామంటూ ఆవేదన చెందారు. విజయారెడ్డి ఇంటి నుంచి సొంత కారులో బయటకొచ్చి హాస్టల్లో ఉన్న బిడ్డల్ని తీసుకొచ్చి రైలుకు ఎదురెళ్లి బలవన్మరణానికి పాల్పడ్డారు. విజయారెడ్డి సెల్ ఫోన్, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుని పోలీసులు ఫోరెన్సిక్ పరీక్షకు పంపనున్నారు. కేసుకు సంబంధించి కొందరిని విచారించి కీలక ఆధారాలు సేకరించినట్లు సమాచారం. విజయారెడ్డి మొబైల్ ఫోన్లో చివరగా మాట్లాడిన వారి ఫోన్ కాల్స్, చాటింగ్ వివరాల్ని పోలీసులు సేకరిస్తున్నారు. IT కంపెనీలో టీం లీడర్గా ఉన్న ఆమె బృందంలో 15 మంది పనిచేస్తున్నట్లు గుర్తించారు. ఇందులో ఇద్దరు IT నిపుణులు ఆమెతో చాటింగ్ చేసినట్లు నిర్ధారించి వారిని విచారించారు. ప్రాజెక్టు నిర్వహణలో భాగంగా టీం లీడర్ విజయారెడ్డి తమకు బాధ్యతలు అప్పగిస్తారని వాటిలో ఏదైనా తప్పులు, పొరపాట్లు జరిగినప్పుడు అన్నిసార్లు మాట్లాడే అవకాశం లేనప్పుడు మెసేజ్ చేస్తుంటామని వారు పోలీసులకు తెలిపినట్లు తెలిసింది. ఆమె పిల్లలు ఉపయోగించే సెల్ ఫోన్ల గురించి పోలీసులు ఆరా తీస్తున్నారు. కుటుంబంలో వివాదాలు, ఆస్తి తగాదాలపై కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.